జై. भारत माता की जय। भारतीय जनता पार्टी జిందాబాద్. భారతీయ జనతా పార్టీ భారతీయ జనతా పార్టీ జై శ్రీరామ్.
జిందాబాద్. జిందాబాద్. జై జై శ్రీరామ్.
రైట్ కన్ను ప్రవీణ్. దాన్ని అబ్కి బార్ అంటే 400 పార్ అనేది. अब की बार अब की बार फिर एक बार फिर एक बार
400 पार. 400 पार. मोदी सरकार. मोदी सरकार.
భారతీయ జనతా పార్టీ 47వ డివిజన్ నుండి ఇంటింటికి ప్రచారంగా మేము అరవింద్ ధరంపురి గారిని భారీ మెజార్టీతో గెలిపించాలని కార్యక్రమం షురు చేస్తున్నాము. దానికి మా 47 డివిజన్ మహిళలు, పురుషులు, బూత్ అధ్యక్షులు మరియు శక్తి కేంద్ర ఇన్ఛార్జీలు అందరూ తరలి వచ్చారు. ఈ కార్యక్రమాన్ని మేము ఇప్పటి నుంచి చాలు చేస్తున్నాం. ఇంకా 5 రోజుల సమయం ఉంది పోలింగ్. ప్రతి ఒక్కరూ పోలింగ్ కేంద్రానికి రావాలా, ఓటు హక్కు వినియోగించుకోవాలా. మన ఓటు చాలా విలువైనది. మన ఓటును మనం కాపాడుకోవాలని మేము ప్రచారం మొదలు పెడుతున్నాము. ఎవరు కూడా దయచేసి ఓటు హక్కు ఉందని చెప్పేసి పిక్నిక్ వెళ్ళడం, అటు వెళ్ళడం చేయకండి. దయచేసి మీ ఓటు ఎంత విలువైందో మీరు తెలుసుకోండి. మీ ఓటును ఖచ్చితంగా వినియోగించుకొని మా భారతీయ జనతా పార్టీకి మంచి విజయాలు అందించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. భారత్ మాతాకి
జై.
ఇన్ని సంవత్సరాల నుంచి మన
భారతీయ జనతా పార్టీకి ఓటు ఎందుకు వేయాలంటే మన 500 సంవత్సరాల కల, 500 సంవత్సరాల కల, ఎంతోమంది త్యాగాల ఫలితం. ఎంతోమంది ఇది చేసారు, కొట్లాడారు, కరసేవకులు పోయారు, ప్రాణాలు అర్పించారు. దాని కల మన మోదీ గారు నెరవేర్చారు. దానికోసమే మనం రామ మందిరం నిర్మించినందుకు కృతజ్ఞతతో మనం బీజేపీకి ఓటేయాలి. అలాగే మన ధర్మపురి అరవింద్ గారు పసుపు బోర్డు తీసుకొచ్చారు. మన 10 సంవత్సరాల్లో మోదీ గారు చేసినటువంటి అభివృద్ధి చాలా ఉంది. మన ముద్రా లోన్స్ కానీ, మా దీప పథకం కానీ, ఉచిత సిలిండర్ కానీ, ముద్ర మరి ఇప్పుడు ఏది మన ప్రధానమంత్రి విశ్వకర్మ యోజన, అలాంటి ఎన్నో స్కీమ్లు ఉన్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరు దీన్ని వినియోగించుకోండి. మన రైల్వే ఓవర్ బ్రిడ్జ్ తీసుకొచ్చారు ధర్మపురి అరవింద్ గారు. మాదానగర్లో ఒకటి, అర్సపల్లిలో ఒకటి, మళ్ళీ ఆర్మూర్ దగ్గర మామిడిపల్లి దగ్గర ఒకటి. ఇవన్నీ ఆర్ఓబి పనులు చకచకా సాగుతున్నాయి. ఎన్ని రోజుల కింద శాంక్షన్ అయినా కానీ మా టీఆర్ఎస్ గవర్నమెంట్ ఇప్పటికి తీసుకురాలేదు. దాన్ని మన ధర్మపురి అరవింద్ గారు తీసుకొచ్చి పనులు వేగవంతంగా జరుగుతున్నాయి. మరికొద్ది రోజుల్లో మనం ఇక మాదానగర్ ఫ్లైఓవర్ పైన ఎక్కగలుగుతున్నాం. అది కూడా దగ్గర పడ్డది. ఇంకొక 1 ఇయర్లో 3 బ్రిడ్జ్లు ఖచ్చితంగా కంప్లీట్ అవుతాయని కోరుకుంటున్నాను. భారత్ మాతాకి జై.
జై.